అసైన్డ్ భూమిపై ఆంక్షలు ఎత్తివేస్తే ఎవరికి లాభం? ప్రస్తుతం ప్రభుత్వాల, పార్టీల పోకడ అంతా వివిధ వర్గాల ప్రజలకు ఏదో విధంగా వ్యక్తిగత లబ్ధి కలిగించి ఓట్లను ఆకర్షించే ఉద్దేశమే కానీ సదరు చర్య మొత్తంగా సమాజ శ్రేయస్సుకు. ప్రస్తుతం ప్రభుత్వాల, పార్టీల పోకడ అంతా వివిధ వర్గాల ప్రజలకు ఏదో విధంగా వ్యక్తిగతంగా లబ్ధి కలిగించి ఓట్లను ఆకర్షించే ఉద్దేశమే కానీ సదరు చర్య మొత్తంగా సమాజ శ్రేయస్సుకు, పేదలకు ఉపయోగపడుతుందా, రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉన్నదా అన్న ధ్యాస లేదు. తెలంగాణలో ఎన్నికల సందర్భంలో ప్రధాన పార్టీలు అసైన్మెంట్ భూమిపై ఆంక్షలు ఎత్తివేసి ఆ భూములపై పూర్తి హక్కులు అనగా అమ్ముకునే హక్కులు కల్పిస్తామనే వాగ్దానం ఈ కోవలోకి చెందింది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం మరో ముందడుగు వేసి చట్ట సవరణ కూడా ఆ మధ్య చేసింది. ఈ చర్య ప్రభుత్వ ఆస్తిని అనగా ప్రజల ఉమ్మడి ఆస్తిని కొంతమంది వ్యక్తుల పేర పరం చేయటమే. వ్యవసాయమే జీవనాధారంగా ఉండే శ్రామికులకు, పేదలకు తరతరాల పాటు అందుబాటులో ఉంచాల్సిన ప్రభుత్వ సాగు భూమిని వారికి ఎప్పటికీ అందుబాటులో లేకుండా చేయటమే. సమాజంలో తీవ్రమైన అసమానతలను పెంపొందించటమే. ఇది పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. అసైన్డ్ భూములను అమ్ముకునే హక్కు అసైన్డ్ భూమి లబ్ధిదారులకు ప్రయోజనం కలిగించేలా పైకి కనిపించిన వాస్తవంలో అది పేదలు కానీ వారికి వ్యవసాయం జీవనాధారంగా లేని వారికే అధిక ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం ఆకాశాన్ని అంటుతున్న భూమి ధరలకు ఈ సాధారణ రైతు కుటుంబం కూడా కొత్తగా భూమి కొనలేని పరిస్థితి ఉంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం అనేది మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.